అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి యూపీఎస్పై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోకి వెళ్లే ఉద్యోగులకి సంబంధించి డెడ్ లైన్ అయితే ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట అయితే వచ్చిందండి. ఇక ఉద్యోగులు జాతీయ పెన్షన్ పథకం నుంచి యూనిఫైడ్ యూపీఎస్లో చేరాలనుకునే ఉద్యోగులకు సంబంధించి గడువును ప్రభుత్వం తాజాగా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. యూపీఎస్లో చేరేందుకు ఈ నెల 30వ తేదీ వరకు మాత్రమే గడువు ఉండగా తాజాగా గడువును ప్రభుత్వం పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రిటైర్మెంట్ తర్వాత తమకు ఖచ్చితమైన పెన్షన్ ఇచ్చే పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఇక కానీ ఎన్డీఏ సర్కార్ యూపీఎస్ను తీసుకొచ్చింది. అయితే ఉద్యోగులు కావాలనుకుంటే జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో కొనసాగవచ్చు, లేదంటే యూపీఎస్లో చేరొచ్చు. ఇక యూపీఎస్లో చేరేందుకు ఈ నెల 30వ తేదీ వరకు మాత్రమే సమయం ఉంది. ఈ నెల 28వ తేదీలో ఒక ఆప్షన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే యూపీఎస్పై అనేక సందేహాలు మిగిలిపోవడంతో ఉద్యోగులు సందిగ్ధంలో పడిపోయిన పరిస్థితుల్లో వారు ఇంకా ఇందులో చేరాలనే విషయంపై ఇంకా స్పష్టత తీసుకోలేదు. ఒక్కసారి యూపీఎస్లో చేరితే మళ్ళీ ఎన్పిఎస్కు మారే అవకాశం అయితే ఉండదు అంటున్నారు. సో దీంతో ఉద్యోగులు ఇంకా ఎన్పిఎస్లో చేరేందుకు ఆలోచన చేస్తున్నారు. పూర్తి పెన్షన్కు కనీస సర్వీస్ అడ్వాన్స్ విత్డ్రాల్పై ఆంక్షలు, బెంచ్ మార్కు, కార్పస్ ఫండ్ తదితర అంశాలపై స్పష్టమైన వివరణ లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో 12,000 మంది సెంట్రల్ ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. వీరు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఓపీఎస్, ఎన్పిఎస్ రెండు స్కీమ్స్లో ప్రయోజనాలను కలిపి ఓపీఎస్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎన్పిఎస్ కింద ఈక్విటీ లోన్ పెట్టుబడుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు అధిక పెన్షన్లు పొందవచ్చు. పాత పెన్షన్ పథకంలో పదవీ విరమణ తర్వాత గ్యారంటీ పెన్షన్ లభిస్తుంది. యూపీఎస్ ప్రయోజనాలు చూసుకున్నట్లయితే యూపీఎస్ విషయానికి వస్తే రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో నిబంధనలు రూపొందించారు. ఉద్యోగులు కనీసం 20 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకుంటే వారు సగటు ప్రాథమిక జీతంలో 50% పదవీ విరమణకు ముందు 12 నెలల నుంచి పెన్షన్గా పొందుతారు.